Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. So price action Telugu very beginners కోసం BLACKBOARD SERIES అనేది స్టార్ట్ చేసింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, వెరీ బిగినర్గా ఎవరైతే మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నారో వాళ్ళకి technical analysis, fundamental analysis idea ఉండదు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చాలా ఏమంటామంటే స్పూన్ ఫీడింగ్ అంటాం కదా, అంత చాలా జాగ్రత్తగా మైనర్ డీటెయిల్స్ కూడా షేర్ చేయటం అనేది జరుగుతుంది. సో ప్రాబ్లీ ఒకవేళ మీరు అడ్వాన్స్ లెవెల్లో ఉంటే ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడకపోవచ్చు, బట్ వెరీ బిగినర్ అయితే మాత్రం డెఫినెట్గా ఈ వీడియో అనేది మీరు వాచ్ చేయాల్సి ఉంటుంది. అయితే మన యొక్క టాపిక్ ఈరోజు ఫస్ట్ టాపిక్ ఏంటంటే క్యాండిల్ స్టిక్స్ అనే దాని గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అసలు ఈ క్యాండిల్ స్టిక్స్ అంటే ఏంటి, ఎందుకు మనం తెలుసుకోవాలి అనేది ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేశానంటే ఐసిఐసిఐ బ్యాంక్ అనేది తీసుకుంటున్నా. ఓకే ఫైన్. మనకేమవుతుందంటే 9 గంటలకి మార్నింగు ప్రీ మార్కెట్ అనేది ఉంటుందన్నమాట. సో ప్రీ మార్కెట్లో ఐసిఐసిఐ బ్యాంక్ ఓపెన్ అవుతుందిగా. ఓకే కూల్, బాగుంది. దాని తర్వాత 3 గంటల 30 నిమిషాలకి ఇది క్లోజింగ్ అనమాట, అంటే మార్కెట్ క్లోజ్ అయిపోద్ది. అప్పుడు కూడా ఒక ప్రైస్ ఉంటుంది కదా, అది క్లోజింగ్ ప్రైస్ అనమాట. ఇది ఓపెన్ ప్రైస్. అయితే ఇక్కడ ఈ యొక్క ప్రైస్ ఇన్ఫర్మేషన్ మనకు కావాలి, అంటే ఎక్కడ ఓపెన్ అయింది మార్కెట్, ఎక్కడ క్లోజ్ అయింది, ఈ రెండు ఇన్ఫర్మేషన్ అనేది మనకు కావాలి. ఓకే, దాని తర్వాత ఆ రోజు అది హైకి వెళ్ళి ఉండొచ్చు ఎంతకో కొంత, అంటే అదే రోజు ఎంతో కొంత లో అనేది క్రియేట్ చేసి ఉండొచ్చు. ఇది కూడా ప్రైసు, ఇది కూడా ప్రైసు. సో మొత్తం మీద మనకి ఒక రోజులో ఈ 4 కాంపోనెంట్స్ అనేది గ్రాఫికల్గా చూపించబడతాయి. ఏమేంటి? ఓపెను, ఎక్కడ ఓపెన్ అయింది, 3:30కి ఎక్కడ క్లోజ్ అయింది, ఈ మధ్యలో ఆ రోజుకి ఎంత హై క్రియేట్ చేసింది, ఆ రోజులో ఎంత లోకి అంటే కిందకి వెళ్ళింది, ఈ యొక్క 4 ప్రైస్లు అనేది ఒక క్యాండిల్ మీద ఫార్మేషన్ చేయడం జరుగుతుంది. దాన్నే క్యాండిల్ స్టిక్ అంటాం అనమాట. అయితే దీనివల్ల మనకు లాభాలు ఏంటి అనేది మీకు కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే తెలుస్తుంది. అయితే ఇందులో కూడా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, గ్రీన్ కలర్ క్యాండిల్ ఉంటుంది ఇలాగా, ఓకే బాగుంది. అండ్ దీంట్లోనే మనకి రెడ్ కలర్ ఉంటుంది. ఫస్ట్ గ్రీన్ కలర్ గురించి మాట్లాడదాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఓపెన్ అయిన ప్రైస్ ఇది అనమాట, ఇది ఓపెన్ ప్రైస్. దాని తర్వాత ఇది వచ్చేసరికి క్లోజింగ్ ప్రైస్, ఇది వచ్చేసరికి హై అనేది క్రియేట్ అయింది, ఇది వచ్చేసరికి లో అనేది ఆ రోజు క్రియేట్ చేసింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏమనుకున్నాం, ఇది ఐసిఐసిఐ బ్యాంక్ అనుకున్నాం. ఐసిఐసిఐ బ్యాంక్ మన స్టాక్ అనేది అబ్జర్వ్ చేస్తే ఓపెన్ ఎక్కడైంది, ఈ ప్రైస్ దగ్గర ఓపెన్ అయింది అనుకుందాం, 100 రూపీస్. ఓకే, ఆ రోజు కిందకు కూడా వెళ్ళింది, పైకి కిందకు వెళ్తుంటుంది కదా, 90 రూపాయల దాకా వెళ్ళింది. ఇక్కడ వచ్చేసరికి 110లో క్లోజ్ అయింది, బట్ ఆ రోజు హై 120 దాకా వెళ్ళింది అనమాట. సో ఈ 4 కాంపోనెంట్స్ని మనం చార్ట్ అంటే గ్రాఫ్ చూడగానే చెప్పగలం. అయితే ఇక్కడ గ్రీన్ కలర్ క్యాండిల్ ఎందుకు వచ్చింది, రెడ్ కలర్ ఉండొచ్చు కదా, లేకపోతే ఇంకా వేరే కలర్స్ ఉండొచ్చు కదా అని మనకు డౌట్ కూడా వస్తుంది. అయితే చూడండి, ఎప్పుడైతే మార్కెట్ అనేది ఓపెన్ అయిన ప్రైస్ కంటే పైన క్లోజ్ అయింది అనుకోండి, ఓపెన్ ప్రైస్ ఎంత ఇక్కడ 100 రూపాయలు, కానీ 3:30కి మార్కెట్ క్లోజ్ అయిన ప్రైస్ ఎంత 110, అంటే ఓపెనింగ్ ప్రైస్ కంటే పైన క్లోజింగ్ అనేది అయ్యింది కాబట్టి మనకి గ్రీన్ కలర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది సింబాలిక్గా బుల్లిష్ అనమాట. బుల్లిష్ అంటే ఏంటి? మార్కెట్ ఓపెన్ కంటే కూడా పైన అనేది క్లోజ్ అయింది. మార్కెట్ అంటే ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ స్టాక్ గురించి మాట్లాడుతున్నాం. క్లియర్? అందుకని మనకి బుల్లిష్ క్యాండిల్ ఇచ్చారు. అయితే ఫ్రెండ్స్, దీంట్లో కూడా చిన్న కాంపోనెంట్స్ మనం తెలుసుకోవాలి. ఇది రియల్ బాడీ అన్నాం కదా, ఏది క్లోజింగ్ అండ్ ఓపెన్కి మధ్య ఉన్నదాన్ని మనం రియల్ బాడీ అన్నాం. ఓకే, బట్ ఈ పైన ఉన్న వాటిని ఏమంటాము అంటే తోకలు అనమాట. వీటిని విక్స్ అంటాం. ఇది వచ్చేసరికి అప్ సైడ్ పైన ఉంది కాబట్టి అప్ సైడ్ విక్ అంటాం, అప్ సైడ్ విక్. ఓకే, లేదు అంటే అప్పర్ సైడ్ షాడో అంటాం, షాడో అని కూడా అంటారు వీటిని. ఓకే రైట్. దాని తర్వాత ఇది కింద ఉంది కాబట్టి ఇది లోవర్ విక్ అంటాం. ఇంకా మనం మర్చిపోకూడదు ఫ్యూచర్లో లోవర్ విక్ అంటే ఏంటి, లేకపోతే కొన్ని బుక్స్లో లోవర్ షాడో అని కూడా రాయటం జరుగుతుంది. భయపడొద్దు, తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఇది lower shadow, lower wick, upper shadow, upper wick. Real body అంటే క్లోజింగ్కి ఓపెన్కి మధ్య ఉన్నదాన్ని రియల్ బాడీ అంటాం. క్లియర్? సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ దాకా మనకు బుల్లిష్ క్యాండిల్ అంటే అర్థమైంది, బేరిష్ క్యాండిల్ అనేది డ్రా చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి ఇలాంటి రెడ్ క్యాండిల్ కూడా వస్తుంది. అదే ఐసిఐసిఐ బ్యాంకు ఇంకొక రోజు ఇక్కడ ఓపెన్ అయింది అనుకుందాం. ఓపెన్ అయిన తర్వాత హైకి వెళ్ళింది. ఈ ఓపెనింగ్ ప్రైస్ ఎంత అనుకుందాం, ఊరికే అనుకుందాం 100 రూపీస్. మనం అనుకున్నాం కదా 9 గంటలకు మార్కెట్ అనేది ఓపెన్ అవుతుందని చెప్పేసి ప్రీ మార్కెట్లో. ఇది ఓపెన్ ప్రైస్, ఇది హై అనమాట. ఎక్కడ దాకా వెళ్ళింది? ఫర్ ఎగ్జాంపుల్ 10 రూపీస్ ఓపెనింగ్ నుంచి పైకి వెళ్ళింది. క్లియర్? దాని తర్వాత లోకి వచ్చింది ఇక్కడ. ఇది వచ్చేసరికి 90 అనుకుందాం క్లోజింగ్ ప్రైస్, ఇది 80 అనమాట. సో చూడండి, ఆ రోజు ఐసిఐసిఐ బ్యాంక్ ఏం చేసిందంటే ఇక్కడ ఓపెన్ అయ్యి 110 దాకా హైకి వెళ్ళి ఆ రోజు మొత్తంలో ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు, ఓపెన్ అవ్వగానే వెళ్ళొచ్చు, మధ్యలో వెళ్ళొచ్చు, ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు. ఇది హై అనేది క్రియేట్ చేసింది. దాని తర్వాత మళ్ళీ 80 అనే లోకి వెళ్ళింది. ఇక్కడ దాకా వెళ్ళి ఫైనల్గా క్లోజ్ ఎక్కడైంది అంటే 90 రూపాయల దగ్గర క్లోజ్ అయింది. అయితే ఇందాక దాంట్లో గ్రీన్ కలర్ ఉంది, ఇప్పుడేమో ఇది రెడ్ కలర్ ఎందుకు వచ్చింది మనం చూస్తాం కదా చార్ట్స్ ఇలాగా. చూడండి, ఓపెనింగ్ ప్రైస్ కంటే కింద క్లోజింగ్ అనేది అయింది కాబట్టి ఏంటి, సింపుల్గా ఓపెనింగ్ ప్రైస్ కంటే కింద క్లోజ్ అయింది. ఓపెనింగ్ ప్రైస్ ఎంత ఇక్కడ 100 రూపీస్, కానీ క్లోజ్ అయింది ఇక్కడ 90 రూపాయలు. అంటే ఓపెనింగ్ ప్రైస్ కంటే కింద ఉంది కాబట్టి రెడ్ కలర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రెడ్ is danger ఎవరికి, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్వెస్టర్ పర్స్పెక్టివ్లో చూస్తే ఆయనకు మంచిది కాదు. జనరల్గా పెరిగితే కదా, బుల్లిష్గా ఉంటే కదా లాభాలు వస్తాయి ఇన్వెస్టర్కి. ఆ పర్స్పెక్టివ్లో ఇది రెడ్ అనమాట, రెడ్ is danger. అయితే చూడండి, ఒకటి గమనించండి, ఇక్కడ లో అనేది హై అనేది మారలేదు. ఓకే, ఇందాక గ్రీన్ క్యాండిల్ అనేది నేను ఒకసారి డ్రా చేస్తున్నాను. ఓకే, ఇది హై, ఇది లో. చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఓపెన్ ఇక్కడ ఉంది, కింద ఉంది. ఇప్పుడు గ్రీన్ క్యాండిల్లో ఓపెన్ ఎక్కడ ఉంది, కింద ఉంది, డౌన్ సైడ్లో ఉందన్నమాట. బట్ రెడ్ క్యాండిల్లో అప్పర్ సైడ్లో ఉంది. ఓకేనా, అప్పర్ సైడ్ ఉంది, అంటే ఓపెన్ కంటే పైన క్లోజ్ అయింది కాబట్టి ఇది గ్రీన్ కలర్ ఉంది, ఇక్కడ క్లోజ్ అయింది. క్లోజింగ్ ఏమో పైన ఉంది. ఓకే, రెడ్ క్యాండిల్లోనేమో క్లోజింగ్ డౌన్ సైడ్లో ఉందన్నమాట. ఇది మేజర్గా డిఫరెన్స్. క్లియర్? ఇక్కడ దాకైతే చాలా క్లియర్గా ఉందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో క్యాండిల్లోనే నెక్స్ట్ మనకి చూడండి, ఇది వచ్చేసరికి బుల్లిష్ క్యాండిల్. ఓకే, ఇదే బుల్లిష్ క్యాండిల్లో చిన్న క్యాండిల్ ఫార్మేషన్ జరుగుతాయి. ఇప్పుడు మనకు అర్థమైంది, ఈ తోకల్ని ఏమంటారంటే ఇది అప్ సైడ్ విక్, ఇదేమో డౌన్ సైడ్ విక్ అనమాట. ఇది డౌన్ సైడ్ విక్, ఇది అప్ సైడ్ విక్, ఈ మధ్యలో ఉన్నది రియల్ బాడీ అంటాం. Okay fine. అయితే ఫార్మేషన్స్ చూడండి, క్యాండిల్ స్టిక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిల్ స్టిక్స్ కనిపిస్తాయి. ఈ మూడు క్యాండిల్లు మూడు కూడా గ్రీనే, ఇది గ్రీనే, ఇది గ్రీనే, ఇది గ్రీనే. ఓకే, సో మూడు కూడా డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇక్కడ ఎలా ఉంది అంటే ఓపెనింగ్ ప్రైస్ కింద ఉంటుంది కదా, ఎప్పుడు కూడా గ్రీన్ క్యాండిల్ కింద ఉంటుంది. ఓకే, గ్రీన్ అంటే గడ్డి. ఓకే, అది సింపుల్గా గ్రాస్, గడ్డి ఎక్కడ ఉంటుంది, నేల మీద. అట్లా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు వెరీ బిగినర్గా అయితే. సో డౌన్ సైడ్ ఏమో ఓపెన్ ప్రైస్ ఉంటుంది, ఇక్కడేమో క్లోజింగ్ ప్రైస్ ఉంటుంది. మూడు కూడా బుల్లిషే. ఈ మూడింటిని మనం బుల్లిష్ క్యాండిల్స్ అంటాం. అయితే ఏది స్ట్రాంగు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇది 15th, ఇది 16th, ఇది 17th అనుకుందాం. 17th రోజున ఎలా ఫార్మేషన్ జరిగింది, 16th రోజున ఎలా ఫార్మేషన్ జరిగింది, 15th రోజున ఎలా ఫార్మేషన్ జరిగింది అంటే 17th రోజు ఏం జరిగింది అంటే చూడండి, ఇక్కడ దీన్ని డోజీ ఇండెసిషన్ జరిగింది. ఎందుకంటున్నామంటే ఇండెసిషన్ అని చూడండి, మార్కెట్ ఓపెన్ ప్రైస్ ఇది. ఓకే, ఇది ఓపెన్ ప్రైస్, ఇది క్లోజింగ్ ప్రైస్. ఓకే, ఇది క్లోజింగ్ ప్రైస్, ఇది హై, ఇది లో. ఓకే, హైలో గురించి కాసేపు పక్కన పెడితే ఎక్కడ ఓపెన్ అయిందో ఆల్మోస్ట్ దానికి దగ్గరలో క్లోజ్ అయిపోయింది. అంటే బుల్లిష్ పవర్ అనేది స్ట్రాంగ్గా లేదు. ఇక్కడ ఎక్కడ ఓపెన్ అయిందో ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది. అఫ్కోర్స్ ఇది గ్రీన్ కలర్ క్యాండిలే, డెఫినెట్గా దీన్ని మనం బుల్లిష్ క్యాండిల్ అంటాం. బట్ ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అయింది. ఈ డిస్టెన్స్ చాలా తక్కువగా ఉంది కదా, అందుకని ఇది ఇండెసిషన్ క్యాండిల్ అంటాం. Indecisive candle or indecision candle అంటాం. ఇది రెండవది బెటర్ అనమాట. కొద్దిగా ఇక్కడ ఓపెన్ అయింది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిస్టెన్స్ అంటే ఓపెనింగ్కి క్లోజింగ్కి 10 రూపాయల డిస్టెన్స్ అనేది ఉందనుకోండి, 10 పాయింట్లు. ఓకే, ఈ కేసులో 20 పాయింట్స్ అనేది ఉంది, ఈ కేసులో 30 పాయింట్స్ ఉంది. అంటే ఓపెనింగ్ నుంచి స్ట్రాంగ్గా ట్రావెల్ చేసింది, చాలా దూరం ట్రావెల్ చేసింది. అంటే బయ్యర్స్ యొక్క ఇంట్రెస్ట్ స్ట్రాంగ్గా ఉంది. ఏ క్యాండిల్లో? 15వ తారీఖు స్ట్రాంగ్గా ఉంది, 16వ తారీఖు పర్వాలేదు, 17వ తారీఖు చాలా వాటికి ఇండెసిషన్ అయిపోయింది, అంత స్ట్రాంగ్గా లేరు.
ఓకే, సో ఈ క్యాండిల్ని మనకంటే సాలిడ్గా బుల్లిష్గా ఉందనుకోండి, సాలిడ్గా అంటే ఇక్కడ ఎటువంటి విక్స్ అనేది లేదు, పైన తోకలు లేవు, ఫుల్గా గ్రీన్ క్యాండిల్ ఉందంటే దీన్ని మనం స్ట్రాంగ్గా బుల్లిష్ సెంటిమెంటు ఉంది అంటాం, స్ట్రాంగ్ బుల్లిష్ సెంటిమెంట్ ఉంది అంటాం. అలా కాకుండా గ్రీన్ కలరే ఇలా చిన్నగా ఫార్మేషన్ జరిగి తోకలు ఎక్కువగా ఉన్నాయంటే చాలా ఆస్కిలేట్ అవుతూ ఉంది. బట్ బుల్లిష్గా ఉన్నప్పుడు కూడా వీక్ బుల్లిష్ స్ట్రెంగ్త్ అంటాం, వీక్ బుల్లిష్ స్ట్రెంగ్త్ అంటాం. ఓకే, సో వైస్ వర్స ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే దీనికి ఆపోజిట్లో రెడ్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, వెరీ స్ట్రాంగ్ రెడ్ క్యాండిల్ అనేది ఉంది, దాని తర్వాత అనదర్ రెడ్ క్యాండిల్ ఉంది, దాని తర్వాత అనదర్ రెడ్ క్యాండిల్ ఉంది పెద్ద తోకలతో. ఓకే, హై లో. ఇక్కడ చూడండి, ఈ డిస్టెన్స్ అనేది రియల్ బాడీలో జస్ట్ 10 పాయింట్స్ అనుకోండి. అంటే ఇక్కడ సెల్లర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా లేరు. ఇక్కడ ఓపెన్ అయింది, ఎప్పుడు కూడా రెడ్ ఎక్కడ ఉంటుంది, ఓపెన్ హైలో ఉంటుంది. అక్కడ ఓపెన్ చేసి ఇక్కడ క్లోజ్ చేశారు, ఇది క్లోజింగ్ ప్రైస్. ఓకే, గ్రీన్కి ఆపోజిట్ రెడ్ అనమాట, ఓపెన్ హై. బట్ ఇక్కడ నుంచి సెల్లింగ్ చేసుకుంటూ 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 ఇక్కడికి వచ్చి క్లోజ్ అయ్యారు. బట్ ఈ డిస్టెన్స్ అనేది చాలా ఎక్కువ పాయింట్స్తో లేదు. అఫ్ కోర్స్ ఇది బేరిషే, వీక్ బేరిష్ అంటాం. ఇది పర్వాలేదు. మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయింది, ఈ డిస్టెన్స్ 20 పాయింట్స్ అనుకోండి, ఇక్కడ ఓపెన్ అయింది మార్కెట్, అంటే స్టాకు మార్నింగ్ ఇక్కడ ఓపెన్ అయ్యి క్లోజింగ్ ఇంపార్టెంట్, ఇక్కడ క్లోజ్ చేశారు అంటే నెగటివ్లో క్లోజ్ చేశారు, అంటే బేరిష్గా క్లోజ్ చేశారు, clear. But 20 points distance travel చేయగలిగింది అంటే బేర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు, క్లియర్గా మనకు అర్థమవుతుంది. అంటే ఓపెన్ చేసిన దగ్గర నుంచి కూడా కిందకి తీసుకొచ్చారు కదా, అందుకని బేర్స్ దగ్గర స్ట్రెంగ్త్ ఉందని మనకు క్లియర్గా అర్థమవుతుంది, రైట్. ఇది పర్వాలేదు, అంటే మోడరేట్ బేరిష్ స్ట్రెంగ్త్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. బట్ ఇది చాలా పవర్ఫుల్ అనమాట. అంటే ఇది ఒక 30 పాయింట్స్ ఉందనుకోండి ఈ హై నుంచి లోకి. చూడండి మార్కెట్ అంటే ఈ స్టాక్ ఇక్కడ ఓపెన్ అయ్యి కిందకి తీసుకొచ్చి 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 క్లోజింగ్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ బాటంలో క్లోజ్ చేశారన్నమాట. అంటే 30 పాయింట్స్ డిస్టెన్స్ ట్రావెల్ చేసింది ఏది ఓపెన్ అయిన దగ్గర నుంచి. అంటే ఇది స్ట్రాంగ్, చూడండి స్ట్రాంగ్ బేరిష్ సెంటిమెంట్ ఉంది అంటాం. ఎప్పుడు అంటాం మనం ఈ స్ట్రాంగ్ క్యాండిల్ అనేది చూసినప్పుడు. అలా కాకుండా ఇలా డోజీలు చిన్న చిన్న క్యాండిల్ చూసామనుకోండి, అది ఇండెసిసివ్ అనమాట. అంటే అఫ్కోర్స్ బేరిష్గా ఉంది స్లైట్గా అంటాం. కానీ స్ట్రాంగ్ అని ఎప్పుడు అంటామంటే ఎప్పుడైతే ఈ క్యాండిల్ సాలిడ్గా నెగటివ్గా రెడ్గా క్లోజ్ అయిందో, ఓ బేరిష్ సెంటిమెంట్ స్ట్రాంగ్గా ఉంది, బేర్స్ స్ట్రాంగ్ గ్రిప్లో ఉన్నారు అని చెప్పేసి మనం అర్థం చేసుకుంటాం అనమాట. సో ఇక్కడ దాకైతే క్యాండిల్ స్టిక్స్ టైప్స్ కానీ ఓకే వెరీ బేసిక్గా, దాని తర్వాత ఇండెసిసివ్ క్యాండిల్ అంటే ఏంటి అండ్ క్యాండిల్లో స్ట్రెంగ్త్ అంటే ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు రియల్ టైం ఎగ్జాంపుల్స్ అనేది ఒకసారి చూద్దాం. దాని ద్వారా ఏంటంటే మనకి చాలా క్లారిటీ రావడం అనేది జరుగుతుంది, రైట్. ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ అనేది నేను తీసుకున్నా. ఓకే, ఐసిఐసిఐ బ్యాంక్ అనేది నేను తీసుకున్నాను అనమాట.
తీసుకొని చూడండి, దీంట్లో చాలా రకాల క్యాండిల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్ అనేది ఇండెసిసివ్ క్యాండిల్ అంటాం. కొద్దిగా నేను జూమ్ చేస్తాను, చాలా క్లారిటీ రావడం జరుగుతుంది. ఈరోజు మనం డిస్కస్ చేసుకున్నవి. ఇది హై అనమాట, ఆ రోజు హై. ఇది ఐసిఐసిఐ బ్యాంకు డైలీలో. ఆ డేట్ వచ్చేసరికి నేను ఇక్కడ కర్సర్ పెడితే కనిపిస్తుంది 16th May. Okay, 16th May ఏం జరిగింది అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఇక్కడ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన దానికంటే పైన క్లోజ్ అయింది. ఓకే, ఈ డిస్టెన్స్ చాలా తక్కువగా ఉంది చూడండి, గమనించండి. ఈ గ్రీన్ షాడో ఏదైతే ఉందో ఈ డిస్టెన్స్ చాలా తక్కువ ఉంది. దీన్ని మనం ఇండెసిసివ్ క్యాండిల్ అంటాం. ఇది హై అనమాట. ఇక్కడ దాకా వెళ్ళగలిగాడు ఆ రోజు, ఇక్కడ దాకా కిందకు వచ్చేసాడు. బట్ ఫైనల్గా ఎక్కడ క్లోజ్ అయిందంటే ఆల్మోస్ట్ ఎక్కడైతే మార్కెట్ అనేది ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అయిపోయింది. సో దీన్ని మనం ఇండెసిసివ్ క్యాండిల్ అంటాం. ఇప్పుడు మనం కలర్ గ్రీన్లో ఉంది కాబట్టి బుల్లిష్ అనేదానికంటే కూడా ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అయింది కాబట్టి ఇండెసిసివ్గా ఉంది మార్కెట్ అంటాం అనమాట. ఓకే, దానికంటే ముందు క్యాండిల్ చూడండి ఇక్కడ. సో ఇది వచ్చేసరికి 12వ తారీఖు ఇక్కడ ఓపెన్ అయింది, బాగుంది. అరౌండ్ 1410 దగ్గర ఓపెన్ అయింది, ఇక్కడ ఓపెన్ అయింది. ఆ రోజు కొద్దిగా కిందకు వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. ఇది లో అనమాట. చూడండి, నేను క్యాండిల్ మీద మార్క్ చేస్తున్నాను లో. ఇది ఓపెన్ ప్రైస్. మనం అనుకున్నాం కదా గ్రీన్కి ఎక్కడ ఉంటుంది, గ్రీన్ అంటే గ్రాస్, గ్రాస్ ఎక్కడ ఉంటుంది, నేల మీద, అంటే కింద ఉంటుంది, సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి. ఓపెన్ ప్రైస్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి ఆ రోజు హై ప్రైస్ 12thన. ఓకే, దాని తర్వాత ఇది వచ్చేసరికి క్లోజింగ్ ప్రైస్. ఆ రోజు ఏం చేశారంటే ఇక్కడ ఓపెన్ చేసి ఇక్కడ దాకా తీసుకెళ్లారు. అంటే ఇదంతా స్ట్రెంత్ ఉందన్నమాట. అంటే బయర్స్ దగ్గర చాలా స్ట్రెంత్ పవర్ ఉంది ఆ రోజు. ఓకే, వాళ్ళు కొంటూనే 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 ఉన్నారనమాట. ఓకే, సో ఇప్పుడు మనం కరెక్ట్గా దీన్ని ఎలా హై లో అనేది తెలుసుకోవాలి అంటే మీరు బ్రోకర్ టెర్మినల్ అనే దానికి వెళ్ళారు కదా. ఓకే, వెబ్ బ్రౌజర్ కానీ ఏదైనా ఇక్కడ చూడండి క్రాస్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ దీని మీద మనం కర్సర్ పెట్టామనుకోండి, కర్సర్ పెట్టగానే మనకి ఓపెన్ 1409 రూపాయల 40 పైసలు అని చూపిస్తుంది. అంటే ఇది ఓపెన్ ప్రైస్ అనమాట. అంటే ఆ రోజు ఇక్కడ ఓపెన్ అయింది. దాని తర్వాత 1453 రూపాయలు హైకి వెళ్ళింది. చూడండి, 410లోనేమో 1410లోనేమో అప్రాక్సిమేట్గా ఓపెన్ అయ్యి 1450 పైన వెళ్ళింది అనమాట. అంటే దగ్గర దగ్గర 43 పాయింట్లు పైకి వెళ్ళింది. బట్ లోయెస్ట్ వచ్చేసరికి 1404 రూపాయలు. అంటే ఓపెన్ అయిన దగ్గర నుంచి ఎన్ని పాయింట్ల కిందకి వెళ్ళింది ఇక్కడ? అరౌండ్ అప్రాక్సిమేట్గా 4 to 5 points అనేది కిందకి వెళ్ళింది. క్లోజింగ్ ఎక్కడిచ్చింది? 1448 అనమాట. సో వీటిని OHLC values అని కూడా అంటారనమాట. Okay, clear. ఏమంటారు వీటిని? Open, high, low, close, OHLC values అని కూడా అంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ యొక్క ఐసిఐసిఐ బ్యాంకు ఏదైతే ఉందో దాన్ని 12వ తారీఖు OHLC value తెలుసుకోవాలంటే దాని మీద కర్సర్ పెడితే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఓకే, దాని తర్వాత చూడండి, ఇది వచ్చేసరికి red candle, strong bearish candle. Strong అని ఎందుకంటున్నాం అంటే చూడగానే ఇక్కడెక్కడో ఓపెన్ అయింది. ఓకే, ఓపెన్ అయినా కొద్దిగా పైకి వెళ్ళింది. Okay, well and good. అక్కడ నుంచి కూడా వస్తూ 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 ఇక్కడ క్లోజ్ అయిందనమాట. సో చూడండి, ఇదేమో ఓపెన్ ప్రైసు, ఇదేమో క్లోజింగ్ ప్రైసు, ఇదేమో లో ప్రైసు, ఇదేమో హై ప్రైస్ అనమాట. సో ఓపెన్ కంటే కింద క్లోజ్ అయింది కాబట్టి ఇది రెడ్ కలర్ అనేది పెయింట్ చేయటం జరిగింది. క్లియర్? ఇక్కడ దాకా మనం తెలుసుకోవాలి. దీంట్లో ఇండెసిసివ్ క్యాండిల్ కూడా ఒకసారి చూద్దాం. బేరిష్లో కూడా ఇది చూడండి, 29వ తారీఖు. ఓకే, ఇక్కడ దాకా లో మీకు కనిపిస్తుందో లేదో బ్లాక్ లైన్ ఉంది, ఇక్కడ దాకా లో అనేది వచ్చింది, ఇక్కడ దాకా హై అనేది క్రియేట్ చేసింది. బట్ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఓపెన్ అయింది అనమాట. రెడ్ కలర్ కనిపిస్తుందా? కనిపిస్తుంది. అంటే ఓపెన్ అయింది, దానికంటే పక్కనే క్లోజ్ అయిపోయింది, దానికంటే స్లైట్ కింద క్లోజ్ అయిందనమాట. సో మనకి ఎన్ని పాయింట్ల డిస్టెన్స్లో క్లోజ్ అయింది అనేది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఓపెనింగ్ ఏమో 1456 రూపాయలు 65 పైసలు, క్లోజింగ్ ఏమో 1456 రూపాయలు 50 పైసలు. ఓకే, జస్ట్ 10 పైసా అంతేనా డిఫరెన్స్ అనేది 10 పైసా డిఫరెన్స్లో క్లోజ్ అయిందన్నమాట. అంటే ఓపెన్ ప్రైస్ కంటే కింద క్లోజ్ అయింది, ఎంత 10 పైసా డిస్టెన్స్లో. సో ఫుల్ ఇండెసిసివ్ క్యాండిల్ అంటాం దీన్ని. ఇది బేరిష్ కలర్ ఉన్నప్పుడు కూడా మనం దీంట్లో స్ట్రెంగ్త్ ఉంది అంటే చెప్పలేం. ఓకే, సో ఇవి ఇండెసిసివ్ క్యాండిల్స్, ఇవేమో సాలిడ్ క్యాండిల్స్. ఎప్పుడైతే సాలిడ్ క్యాండిల్ అనేది చూస్తామో then ఏంటంటే స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్తాం. ఓకే, లైక్ ఇక్కడ అనమాట కనిపిస్తున్నాయి కదా. అండ్ ఇండెసిసివ్ క్యాండిల్ అంటే తోకలు ఎక్కువగా ఉండి చిన్న చిన్న బాడీస్ ఉన్నాయి అనుకోండి, స్మాల్ రియల్ బాడీస్ ఇవి, వీటిని ఇండెసిసివ్ క్యాండిల్స్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. Okay fine. So hope friends ఇక్కడ దాకైతే క్లియర్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ దాకా ఏదైనా డౌట్ ఉంటే కనుక డెఫినెట్గా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ నేనేం చేస్తున్నానంటే మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు, కొత్తగా బిగినర్స్ ఎవరైతే ఈ వీడియో అనేది చూస్తున్నారో మీరు కొద్దిగా వర్క్ అనేది చేయండి, ఇంటరాక్టివ్గా ఉంటుంది. ఈ యొక్క ఐసిఐసిఐ బ్యాంకు డైలీ టైం ఫ్రేమ్లో చూడండి, ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్ డి అనేది ఎనేబుల్ అయింది. అంటే డైలీ టైం ఫ్రేమ్లో ఉన్న 18వ తారీఖున మనకి హై లో చూడండి, 18వ తారీఖున high low and open close అనేది మీకు అర్థమైతే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని బట్టి ఏంటంటే ఎంతమంది ఫాలో అవుతున్నారు, ఒకవేళ అర్థమైందా లేదా అని డౌట్ ఉందా అనేది కూడా నాకు క్లారిటీ రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ సిరీస్ అనేది వెరీ బేసిక్ లెవెల్ నుంచి స్టార్ట్ చేసి అడ్వాన్స్ లెవెల్ ఆల్రెడీ ఉన్నాయి మన ఛానల్లో. ఓకే, don't worry, అంటే ఓన్లీ బేసిక్స్ ఏనా అని చెప్పేసి ఆల్రెడీ మనం కవర్ చేస్తున్నాం. బట్ వెరీ బేసిక్ లెవెల్లో వీటిని మనం కవర్ చేస్తున్నాం. సో అందరూ కూడా డైలీ టైం ఫ్రేమ్లో ఐసిఐసిఐ బ్యాంక్లో హై లో ఓపెన్ క్లోజ్ అనేది ఎంత వచ్చింది 18వ తారీఖున అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, సో మరొక ఎడ్యుకేషనల్ కాంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.